హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఇంకా ఈరోజు పెసరబేళ్ళ పాయసం అయితే చేసినాను. ఎందుకు చేసినాను ఈరోజు స్పెషల్గా, ఇంకా ఎవరి కోసం చేసినాను అనేసి మీకు చెప్తాను. ఇంకా పెసరబేళ్ళ పాయసం ఎలా చేసినాను అనేది కూడా మీకు చెప్తాను. ఇదిగోండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. నిజంగానే ఎక్కువ వేడి చేసి ఉంటుంది కదా ఒళ్ళు. చాలామంది నాకు వేడి ఎక్కువ అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పెసరబేళ్ళ పాయసం తింటే చాలా మంచిది. ఇదిగోండి, నేనైతే ఈరోజు పెసరబేళ్ళ పాయసం అయితే చేసిన. ఇంకా ఎలా చేసినాను ఈ పాయసం అనేది చూపిస్తాను. మామూలుగా అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండేవాళ్ళము. ఎక్కువ పెసరబేళ్ళు దీంట్లో వచ్చి సబ్బియ్యము బెల్లము వేసి చేసుకునేదాన్ని నేను ఎక్కువ. నేనే అండి తినేది, ఇంకెవరు తినరు ఇంట్లో. సో ఈ మధ్యన ఈ పాయసం బదులు ఏదో ఒక స్వీట్ తెప్పించుకొని తినేస్తా ఉన్నాను. సో అలా తినడం వల్ల నాకు హెల్త్ బాగాలేకుండా అయిపోయింది. ఇంకా ఈ పాయసం ఎలా చేసినానో చూడండి మీరు కూడా. బాడీ ఎక్కువ వేడిగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ పెసరబేళ్ళ పాయసం వారంలో 2-3 సార్లు తింటే కూడా చాలా మంచిది. ఈ పాయసం అయితే నా కోసమే చేసినాను. నాకు జలుబు, కాఫ్, ఇంకా వచ్చి ఫీవరు, Body heat ఇట్లా అయిపోయింది. హెల్త్ అస్సలు బాగాలేదు నాకు. నిన్న హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్తే ఇంకా కొంచెము వేడి ఎక్కువ ఉంది, చల్ల వస్తువులు తీసుకో, ఏదైనా సరే టెంకాయ నీళ్ళు కానీ ఇట్లా పెసరబ్యాళ్ళు పాయసం కానీ అట్లా అని చెప్తే ఇంకా సరేలని ఇదైతే చేసుకున్నాను నేను. చాలా మంచిదండి ఇది. ఇంకా ఇది వచ్చి నేను పర్పుల్ అయితే కొనుక్కున్నాను చూడండి. ఫేస్ ప్యాక్ ఇది చాలా బాగా పనిచేస్తుంది. అయితే కంటిన్యూగా వాడాలి ఫ్రెండ్స్, ఏదైనా కూడా మనము వాడే కొద్దీ కొన్ని రోజులు వాడి కొన్ని రోజులు వాడకుండా ఉంటే ఏ సైడ్ ఎఫెక్ట్ రావడము అట్లా జరుగుతూ ఉంటుంది. ఇంకా మా అమ్మాయి కోసమేమో ఈరోజు ఇదిగోండి గుడ్లు, నాటుకోడి గుడ్లు అయితే ఉడకబెట్టినాను ఈ మా అమ్మాయి కోసము. ఇంకా ఇక్కడైతే నూగులు చూడండి. నూగులు అయితే మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము నిన్నైతే. ఈ మా పాప ఇక్కడ ఉండే నూగులన్నీ ఎత్తుకోపోయి బకెట్లో వేసి నీళ్లు పోసి కొన్ని నానబెట్టింది మొత్తము, కొన్ని ఎత్తుకోపోయి. ఇదిగోండి ఇవి పండిండే నూగులు. మా అమ్మాయిని అయితే స్కూల్కి కూడా పంపించలే, ఇంకా ఎవరు లేరు కదా ఇంట్లో రెడీ చేసి పంపించడానికి, నేను ఒకదే ఉంటా కాబట్టి ఇంకా రెడీ చేసుకొని పంపించాలి కదా పాపనైతే. ఇంకా ఎవరు లేరనేసి పాపను స్కూల్కి కూడా పంపించలేదు ఈరోజైతే. ఇంకా ఈరోజు పాప కోసం మధ్యాహ్నము కోడిగుడ్డు ఒక దోశ వేసిస్తే తింటాదిలే, నాకు హెల్త్ బాగాలేదు కదా, అన్నము కూర ఇవన్నీ చేస్తే నాకు అంత ఓపిక లేదు చేయడానికి, అన్నము కూర అవన్నీ చేయడానికి. సో మేమిద్దరమే ఉన్నాము, మా వారు అయితే డ్యూటీకి పోయినారు. ఇంకా పాపకు దోశ వేసుకొని నేను పెసరబ్యాల పాయసం తింటే సరిపోతుంది అన్నట్టు అయితే ఇక్కడ నేను దోశ వేస్తాను పాప కోసం అనేసి. అంత చెత్త చెత్త చేసేస్తుంది ఒక నిమిషానికి. ఏం తింటాండావు? జామకాయ తిను, ఇంకా జలుబు వస్తుంది. ఈ బట్టలన్నీ మడిచేటివే. మా ఇంటి బయట అయితే ఇలా ఉంటుంది చూడండి. కొబ్బరి బాగా తురిమి నేను ఇలా పెట్టుకుంటాను. ఎండలో ఎండ పెట్టుకుంటే ఇంకా మిక్సీలో కొట్టుకోవడం చాలా ఈజీ. లేదంటే అట్లే అట్లే వేస్తే మిక్సీ జార్లన్నీ పాడైపోతాయని నేను ఇంకా ఇట్లా తురిమి అయితే పెట్టుకుంటాను. ఇవన్నీ నేను ముగ్గులు వేస్తాను కదా, ముగ్గు పిండి రంగులు ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నా. మా ఇంటి బయట అయితే ఇలా ఉంటుంది. సైకిల్ నాదే ఫ్రెండ్స్, నేను ప్రెగ్నెంట్ కాకముందు తొక్కుతా ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే తొక్కడం లేదు. ఇప్పుడు ఇంకా మా పాప ఫస్ట్ క్లాస్కి పోయినాక అప్పుడు తొక్కుదాంలే, ఇప్పుడు కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి కదా అనేసి ఇంకా అనుకున్నాను. ఎంత చెప్పుల స్టాండ్ కూడా తెచ్చుకోవాలి మేము. ముందు ఒకటి ఉండేది, అదైతే ఇంచి పారేసింది మా పాప.